Karimnagar పార్లమెంటు పరిధిలోని వరదలతోటి ప్రజలు అల్లాడుతుంటే వారిని ఆదుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. బీజేపీ కార్యకర్తలు ఇంటింటికి పరిమితం కాకుండా బాధిత ప్రాంతాల్లోకి వెళ్లి సహాయక చర్యల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ మేరకు karimnagar రేకుర్తిలోని పార్టీ నేతలతోటి సమావేశమై ఎమర్జెన్సీ రీతిలో సేవా కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు. కేంద్రం అవసరమైనంత సహాయం అందించేందుకు సిద్ధంగా ఉందని, హెలికాప్టర్లు బృందాలను కూడా సమాయత్తం చేశామని స్పష్టం చేశారు.
వర్షాలు పడుతున్నాయి, ప్రజలు ఇబ్బందులు ఉన్నారు. ఇబ్బందులు లేకుండా, ఇబ్బందులు రాకుండా అలర్ట్ చేయడం మన పని, ఇబ్బందులు ఉన్న వాళ్ళను ఆదుకోవడం మన పని, ప్లస్ సేవా కార్యక్రమం చేయడం మన పని. ఇప్పుడే రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు కూడా టెలికాన్ఫరెన్స్ పెట్టిన ఇప్పుడే చాలామందికి వస్తున్నది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఆల్రెడీ రోడ్డు మీద ఎక్కుతున్నాం. అందరం సేవా కార్యక్రమం చేస్తున్నాం. మనం పేరు కోసమో, పేపర్ల కోసమో, టీవీల కోసమో, పబ్లిసిటీ కోసమో కాదు, అందరు నిబద్ధతతో పనిచేస్తున్నాం. కోవిడ్ అప్పుడు అన్ని రాజకీయ పార్టీ నాయకులు అందరూ కూడా కార్యకర్తలు అందరూ ఇంట్లో ఉన్నారు. మనం ఏడున్నాం? రోడ్ల మీద ఉన్నాం. 8 మంది కార్యకర్తలు పొడగొట్టుకున్నాం మనం నాయకులను. కాబట్టి ఇప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి, భారీ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో ప్రజలందరినీ బయటికి రాకుండా చూసుకోవడం, ఎవరైనా ప్రమాదాలు చిక్కుంటే వాళ్ళని కాపాడే ప్రయత్నం చేయడం, అధికారులతో సమన్వయం చేయడం. ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఎఫ్ సిబ్బంది అంతా కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. గంభీరావుపేట కానీ కామారెడ్డిలో కానీ చాలా మంది ప్రమాదాలు ఉన్నారు. అయితే ఆల్రెడీ హెలికాప్టర్స్ మాట్లాడినా మనం, రాజ్నాథ్ సింగ్ గారితో మాట్లాడితే హెలికాప్టర్ పంపారు. కానీ ఆ వెదర్ వల్ల ఆ హెలికాప్టర్ రాలేకపోతున్నాయి, ఇబ్బంది వస్తే వాళ్ళు అదే ప్రయత్నం ఉన్నారు, వాళ్ళందరినీ కాపాడుతాం గ్యారంటీ. వెదర్ ఎఫెక్ట్ వల్ల చాలా ఇబ్బంది వస్తుంది కాబట్టి ఆ హెలికాప్టర్ వాళ్ళు అదే పని మీద తప్పకుండా కాపాడుతాం మనం. వేరే ఇతర ప్రాంతాలు కూడా తెప్పించే ప్రయత్నం చేస్తున్నాం మనం.